రాజానగరం నియోజకవర్గంలో జనసేన అభ్యర్థి బత్తుల బలరామకృష్ణకు రోజురోజుకు ఆదరణ పెరుగుతోంది. వైసీపీ నుంచి పెద్ద ఎత్తున కార్యకర్తలు జనసేనలో చేరుతున్నారు. వీరందరినీ పార్టీలోకి బత్తుల బలరామకృష్ణ ఆహ్వానించారు. పార్టీలోకి వచ్చిన వారికి సముచిత స్థానం కల్పిస్తామంటున్న బత్తులతో మా ప్రతినిధి Anjibabu face to face.
Seethanagaram మండలం ఉండేశ్వరం గ్రామంలో ఈ యొక్క ఉమ్మడి అంటే జనసేన టీడీపీ పార్టీలోకి వైఎస్ఆర్సీపీకి చెందినటువంటి సుమారు రెండు వందల కుటుంబాల వరకు కూడా ఇక్కడ పార్టీలో చేరుతున్నాయి. అయితే ఇక్కడ ప్రధానంగా వారిని పార్టీలో ఆహ్వానించడానికి అటు టీడీపీ ఇన్ఛార్జి బొడ్డు వెంకటరమణతో పాటు ఆ రాజానగరం జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థి బత్తుల బలరామకృష్ణ కూడా ప్రస్తుతం ఉన్నారు. వీళ్ళందరూ కూడా ర్యాలీగా బయలుదేరి ఆ రెండు వందల కుటుంబాల్ని కూడా పార్టీలో ఆహ్వానించడానికి ఉన్నారు. ప్రస్తుతం అంతా బొడ్డు వెంకటరమణ గారు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, రాజానగరంలో రోజు రోజుకి కూడా ఉమ్మడి పార్టీలు అంటే జనసేన టీడీపీకి మద్దతు పెరుగుతుంది, దేనివల్ల అంటారు?
అంటే మద్దతు పెరగడం కాదు, ముందు నుంచి కూడా బాగా బలమైన అటు జనసేన తీసుకోండి, ఇటు తెలుగుదేశం కానీ చాలా బలమైన పార్టీలుగా ఉన్నాయి. ఇక్కడ ఇరు పార్టీలు కూడా ఇప్పుడు కలిసిన తర్వాత ఇంకా ఈ ఈ రెండు పార్టీలని ఎదుర్కొనే సత్తా ఎవరికి లేదని నా భావన.
అంటే ప్రధానంగా చూసుకుంటే కనుక మీరు ఆశించడం జరిగింది, బలరామకృష్ణ గారు కూడా ఆశించడం జరిగింది, ఉమ్మడి పొత్తులో భాగంగా ఈయన కేటాయించడం జరిగింది. అయితే మిగతా నియోజకవర్గాల్లో ఎక్కడ చూసినా కూడా అంటే కొన్ని కొన్ని అసంతృప్తులు పైకి ఆగ్రహజాలు కూడా పెళ్లిబుకిన సంఘటనలు, కానీ రాజానగరంలో అటువంటి ఏమీ జరగలేదు. ఈ సఖ్యత ఎందువల్ల వచ్చిందంటారు?
అంటే ముఖ్యంగా ఇక్కడ కార్యకర్తలు చాలా క్రమశిక్షణ గల కార్యకర్తలు ఉన్నారు. అదే కాకుండా నేను నా పాత అనుభవం ఉంది కొంచెం, అంటే గతంలో పార్టీతో విభేదించి బయటకు వెళ్ళి రావడం, ఒక గుణపాఠం నేర్చుకోవడం అనేది నాకు కూడా జరిగింది. కాబట్టి పార్టీకి విధేయత అనేది పరమావధిగా నేను భావిస్తున్నాను. అదే దిశగా ముందుకు వెళ్ళాలని చెప్పి అదే నాయకత్వం వహించి ఇక్కడ ఎవరిని కార్యకర్తలను కూడా డిస్టర్బ్ అవ్వకుండా మనం పొత్తులో ఎవరికి ఇస్తే వారికి చేయాలన్నట్టుగా ముందుకు వెళ్తున్నాం.
ప్రధానంగా చూసుకుంటే కనుక ఇరు పార్టీల నేతలు అంటే ఇటు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద దృష్టి సారించడం జరిగింది. అంటే ఈ యొక్క ప్రభుత్వం అరాచకాలని తరిమి కొట్టాలి అంటే రెండు పార్టీలు ఉమ్మడిగా పోటీ చేస్తున్నారని చెప్పి పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పడం జరిగింది. అంటే దీనివల్ల మీ యొక్క కార్యకర్తలు కానీ నాయకుల్లో కానీ ఏ విధమైన సందేశం ఉందంటారు?
అంటే ఈ పొత్తు పెట్టుకోవడం అనేది కూడా చాలా ఉన్నతమైన ఉద్దేశాలతో పెట్టుకున్నారని ప్రతి ఒక్కరు కూడా భావిస్తున్నారు. ఈ రాష్ట్రంలో ఈ అరాచక పాలన పోవాలంటే ఖచ్చితంగా జనసేన, తెలుగుదేశం పార్టీ, బీజేపీ కలవాలనే ఉద్దేశంతోనే కలిశారు. అంతేగాని ఏదో అధికారం కోసం లేకపోతే వేరే వేరే దానికోసం కాదు. ఖచ్చితంగా కూడా ప్రతి కార్యకర్త తెలుగుదేశం పార్టీ కానీ జనసేన కానీ, అంటే ఇక్కడైతే జనసేన పార్టీకి ఇచ్చారు, మరో చోట నూట యాభై చోట్ల తెలుగుదేశం పార్టీ పోటీ చేయబోతుంది, అక్కడ జనసేన వారు మాకు మద్దతు పలకాలి. కాబట్టి ఇరు పార్టీలు కలిసి పనిచేసుకుంటే ఖచ్చితంగా మనం వైఎస్ఆర్ పార్టీని ఓడించగలుగుతాం. తప్పకుండా మన ప్రభుత్వం నెలకొల్పుతామని చెప్పేసి ఆశ వహిస్తున్నాను.
సార్ ప్రధానంగా చూస్తే కనుక రోజు రోజుకి నియోజకవర్గంలో దూసుకుపోతున్నారు, ప్రత్యర్థులకి మీరు దడ పుట్టిస్తున్నారు. అంటే ఈ యొక్క సమూహం మీకు ఏ విధంగా అనిపిస్తుంది అంటారు?
అంటే ముఖ్యంగా ఈ పొత్తు అనౌన్స్మెంట్ అయిన దగ్గర నుంచి కూడా పూర్తి స్థాయిలో తెలుగుదేశం శ్రేణులందరూ కూడా పూర్తిగా సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళ సపోర్ట్ వల్ల మరింత స్పీడ్గా మేము చేయడానికి ఎక్కువ అవకాశం దొరుకుతుంది. అంతేకాకుండా మా అదృష్టం ఏంటంటే ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీ బొడ్డు వెంకటరమణ చౌదరి గారు పూర్తి స్థాయిలో కోఆపరేట్ చేస్తున్నారు. ఓ రెండు రోజుల కిందట చంద్రబాబు నాయుడు గారు కూడా నాకు కాల్ చేయడం జరిగింది. వారు అడిగారు ఇక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయని చెప్పేసి వారు కాల్ చేసి అడిగితే కూడా నేను ఇదే విషయం చెప్పాను. రాష్ట్రంలో సమన్వయం అనే దానికి నాకు బొడ్డు వెంకటరమణ చౌదరి గారికి ఉన్నట్టుగా మరొక చోట ఉండి ఉండదని నేను అనుకుంటున్నాను సార్. ఇక్కడ నియోజకవర్గం రాజానగరం నియోజకవర్గం అనేది అత్యధిక మెజారిటీతో మీ ఇద్దరం కలిసి మంచి మెజారిటీతో గెలిపించి మీకు అప్పగిస్తామని కూడా చెప్పడం కూడా జరిగింది.
ప్రధానంగా చూసుకుంటే కనుక అధికార పార్టీలో ఉన్నటువంటి నాయకులు అయితే చాలా దారుణాతి దారుణంగా, అంటే తల్లి తండ్రులు చేసిన బిజినెస్లు, వ్యాపారాలు వాటిని కూడా ఎత్తి చూపడం జరుగుతుంది. అంటే ఎందువల్ల వాళ్ళు అంత దిగజారుతున్నారంటారు?
సార్? ఇక్కడ నిజానికి వాళ్ళకి ఓడిపోతామనే భయం వాళ్ళకి తెలిసింది. అంటే నేను గతంలో తొంభై ఐదు నుంచి తొంభై తొమ్మిది వరకు నెలకుదుటి మురళీకృష్ణ గారు అని చెప్పేసి విజయవాడలో వారి కంపెనీలో నేను పనిచేయడం జరిగింది. ఆ కంపెనీలో సూపర్వైజర్గా, మేనేజర్గా, బ్రాంచ్ మేనేజర్ కూడా వర్క్ చేయడం జరిగింది. నాలుగు దశల్లో నేను పనిచేశాను. వాళ్ళ ఇంటిలో నన్ను సొంత బిడ్డలాగా చూసుకున్నారు. మొన్న వాళ్ళ అమ్మాయికి కూడా వివాహం అయితే కూడా నన్ను వివాహాన్ని కూడా పిలిచారు. రాత్రి కూడా పదిసార్లు మాట్లాడారు వేరే విషయం మీద. నాకు అన్ని విధాలుగా ఆయన సపోర్ట్ ఇప్పటికీ కూడా ఉన్నారు. ఆయన ఒక కమ్మ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. ఇది జక్కంపూడి రాజాకి పిచ్చెక్కి బతుకున్న వాళ్ళని కూడా చంపేస్తున్నాడు. అతనికి మతిపోయింది, మతి భ్రమించింది. నా మాజీ యజమాని వాళ్ళ భార్యని నీ వాళ్ళ బిడ్డలు లేకపోతే నేను చంపేసి ఆస్తి దోసుకొచ్చానని చెప్తున్నాడు. అతను మతి భ్రమించింది కాబట్టి అలా చెప్తున్నాడు. రెండు రోజుల్లో నా మాజీ యజమాని వాళ్ళ భార్యతో సహా వచ్చి ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టి, మహాప్రభు మేము చచ్చిపోలేదు, జక్కంపూడి రాజా గారు మేము బతికే ఉన్నాం, బలరామకృష్ణ చంపేలేదని చెప్పేసి వాళ్ళే ప్రెస్ మీట్ పెట్టి జక్కంపూడి రాజాకి బుద్ధి వచ్చేందుకు, వైసీపీ వాళ్ళు బుద్ధి వచ్చేందుకు వాళ్ళ స్టేట్మెంట్ అయిపోతున్నారు.
అదే ప్రధానంగా చూసుకుంటే కనుక ప్రత్యర్థులు ప్రత్యర్థులు ఎన్నికల్లో ఎదుర్కొనలేక గతంలో ఉన్న పనిచేసిన మాజీ యజమానులు కూడా చంపేస్తున్నారని, అయితే ఇది ఈ విధమైన ఒరవడి కరెక్ట్ కాదని చెప్పేసి బత్తుల బలరామకృష్ణ చెప్పడం జరుగుతుంది. వీడియో జర్నలిస్ట్ రామకృష్ణతో అంజిబాబు, Prime nine News, తూర్పుగోదావరి జిల్లా.